జిల్లా కలెక్టర్ గారు, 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 cmc కోసం భూమి కోల్పోయిన రైతులకు న్యాయం, cmc కోసం భూమి కోల్పోయిన రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, రైతులకు న్యాయం, జిల్లా కలెక్టర్ గారి న్యాయం, జిల్లా కలెక్టర్ గారికి న్యాయం, జిల్లా కలెక్టర్ గారి న్యాయం, జిల్లా కలెక్టర్. చిత్తూరు జిల్లా గుడిపాల మండలం వన్ నైన్టీ రామాపురంలో ఉన్నటువంటి ఇరవై కుటుంబాల దళితులకు సంబంధించినటువంటి భూములను cmc ఆసుపత్రి కోసం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికార రెవెన్యూ అధికారులు తీసుకోవడం జరిగింది. సర్వే నంబర్ నూట పద్నాలుగు పదహైదు ఎకరాల పది సెంట్లను తీసుకోవడం జరిగింది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన రెవెన్యూ అధికారులు ఈ భూములను తీసుకొని cmc ఆసుపత్రికి సుమారు పదహైదు సంవత్సరాలు కావస్తున్నా ఎంతవరకు కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా దళితులను మోసం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆడ ఉన్నటువంటి దళితులు ఇరవై కుటుంబాలు ఆ యొక్క భూమి పైన వాళ్ళు జీవనం సాగిస్తూ ఉంటే అలాంటి భూముల్ని లాక్కొని మీరు సిఎంసికి అప్పచెప్పి ఈ రోజు వరకు కూడా వాళ్లకు న్యాయం చేయకపోవడం చాలా దుర్మార్గం అనేసి కూడా దళిత హక్కుల పోరాట సమితి, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇరవై సంవత్సరాలుగా మీరు నష్టపరిహారం చెల్లించాలి, లేని పక్షంలో మీరు ఆ యొక్క భూముల్ని వాళ్ళకి అప్పచెప్పాలి. కానీ ఈ యొక్క భూమి యొక్క చరిత్ర సుమారు పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో వారికి పట్టాలు కూడా జరిగింది, రిజిస్టర్ కూడా అయింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, దళితులకు సంబంధించిన భూముల్ని దౌర్జన్యంగా పోలీసుల్ని పెట్టి వాళ్ళు భయభ్రాంతులు సృష్టించి ఈ విధంగా లాక్కోవడం ఈ సరైన పద్ధతి కాదు. మేము వాల్యూ ప్రకారం నష్టపరిహారాన్ని చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మీకు వినతి పత్రం సమర్పిస్తున్నాం. రానున్నటువంటి కాలంలో దశల వారీగా మండల ఆఫీస్ దగ్గర, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు దశల వారీగా పోరాటం కొనసాగిస్తాం, పోరాటాన్ని ఉధృతం చేస్తాను. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ఈ యొక్క వన్ నైన్టీ రామాపురం దళితులకి ఎవరైతే cmc కోసం భూములు కోల్పోయారో ఆ బాధితులను వెంటనే న్యాయం చేయాలని, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని, లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
సంవత్సరాల తరబడి ప్రభుత్వం పేద దళితులకు వ్యవసాయం పైన ఆధారపడిన పేద దళితుల దగ్గర ఆసుపత్రికి ఉపయోగ ప్రజలకు ఉపయోగపరంగా ఉంటుంది, రోగులకి మెరుగైన వైద్యం అందించడానికి cmc ఆసుపత్రిని మన ఊరు దగ్గర ఏర్పాటు చేస్తున్నారనేసి ఉద్దేశంతో రైతులు ఒప్పుకొని ప్రభుత్వ మాటలు నమ్మి తమ వ్యవసాయ పొలాన్ని అప్పనంగా అప్పచెప్పారు. కానీ సంవత్సరాల తరబడి అవుతున్నా కూడా కాలయాపన చేస్తూ వాళ్ళకి నష్టపరిహారం ఇంతవరకు కూడా కట్టించకుండా యామారిస్తున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంటు, ప్రభుత్వము, అక్కడున్నటువంటి రాజకీయ నాయకులు కూడా కుమ్మక్కై వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు, కోల్పోయారు. వాళ్ళకి వెంటనే నష్టపరిహారం చెల్లించి వాళ్ళని ఆదుకోవాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
cmc ఆసుపత్రికి పేదలకి వైద్యం చేసే నిబంధనలతో పేద ప్రజల కోసం మంచి ఆసుపత్రి వస్తుందని ఎంతో ఈ పేద రైతులు భూములు త్యాగం చేసినారు. ఈ రోజు ఆసుపత్రి వర్గాలు అనేక రకాలుగా మీరు డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, మంచి లాభాలతో కూడిన వైద్యాలు చేస్తూ మీరు పబ్బం గడుపుతున్నారు. కానీ భూములు ఇచ్చిన రైతులు మాత్రము అన్యాయం అయిపోయినారు. దాన్నే నమ్ముకొని జీవిస్తున్న ఈ రైతులకు, దళిత రైతులకు వెంటనే పరిహారం చెల్లించాలని మేము భారత కమ్యూనిస్టు పార్టీగా కోరుతున్నాం.